Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే కూడా హైదరాబాద్ నగరం అంతా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే భారీ ఎత్తున నమోదయ్యాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం రోడ్లు కూడా చూస్తున్నాము, హైదరాబాద్ రోడ్లు అయితే చెరువులను తలపించే రీతిలో మాత్రము చాలా వరకు కొంచెము ప్రయాణికులను అయితే భయాందోళనకు గురి చేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రాబోయే 4-5 రోజులు కూడా ఈ వర్షాలు కొనసాగనున్నట్టు కూడా వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు ఒక గంట సమయం నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షం అయితే కురుస్తూనే ఉంది హైదరాబాద్ నగరంలో. ఇక్కడ ఖైరతాబాదు, అలాగే అమీర్పేట్, మైత్రివనం, కూకట్పల్లి, ఎల్బీనగర్ ప్రాంతాలలో, ఉప్పల్ ఇవంతా కూడా హైదరాబాద్ రాష్ట్ర నగర వ్యాప్తంగా కూడా భారీ వర్షం నమోదైంది. 2 నుంచి 3 వరకు కూడా 3 సెంటీమీటర్ల వరకు వర్షం నమోదైంది. అదే కాకుండా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలుల సంభవిస్తూ కూడా వర్షం నమోదవడం జరిగింది. దానివల్ల ఇక్కడ మ్యాన్ హోల్స్ ఎక్కువగా ఉంటాయి హైదరాబాద్ నగరంలో కాబట్టి మ్యాన్ హోల్స్ కూడా పొంగి పొర్లుతున్నాయి. మనం చూస్తున్నాము రోడ్డు పైన ఎంత ప్రవాహం సాగుతుందో. మనకు చిన్న గల్లీలలోనే ఇలాంటి ప్రవాహం ఉంది అంటే మెయిన్ రోడ్లలో మాత్రము చాలా భారీ ఎత్తున కూడా వరదలైతే పొంగుకొస్తున్నాయని చెప్పొచ్చు. ఇక్కడ చెరువులనే కాదు, నదులను తలపించే విధంగా కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల మాత్రము చాలా వరకు టూ వీలర్ల మీద అంటే బైక్ల పైన ప్రయాణించే వ్యక్తులైతే చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బైకులు మునిగిపోతున్నాయి లేదా వాటర్లో కొట్టుకుపోతున్న సిచ్యువేషన్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆ బైకులు కదలలేని పరిస్థితి, కార్లు కూడా ఎక్కడికక్కడ నిలిచిపోతూ ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్ నగరంలో అని చెప్పుకోవచ్చు. ట్రాఫిక్ ఇబ్బందులతో అయితే ఇప్పుడు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ట్రాఫిక్ జామ్ అవడంతో చాలా ఏరియాలలో ఇప్పుడు సమయము కూడా సాయంత్రం సమయం అయింది. అందరూ ఉద్యోగరీత్యా కూడా వాళ్ళు ముగించుకొని, డ్యూటీలు ముగించుకొని ఇళ్లకు చేరుకునే సమయం కాబట్టి ఇప్పుడైతే చాలా వరకు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ట్రాఫిక్ జామ్ అవ్వడంతో కూడా ప్రయాణికులు అయితే చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కానీ జిల్లాల వ్యాప్తంగా చూసుకుంటే కరీంనగర్, ఖమ్మం, యాదాద్రి భువనగిరి జిల్లా, నల్గొండ జిల్లా చాలా వరకు కూడా వర్షం నమోదైంది. అక్కడనైతే గత 2 రోజులుగా కూడా భారీ వర్షం నమోదవుతూనే ఉంది. ఇంకా 4-5 రోజులు కూడా ఈ వర్షం అయితే మరి కొనసాగే పరిస్థితులు కనబడుతున్నాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే వెల్లడించడం జరిగింది. కానీ ప్రజలు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచిస్తుంది. ఎందుకంటే ఈ వర్షాలు నమోదయ్యే కారణంగా కూడా మరి చెట్లు విరిగి పడడము, అలాగే పాత గోడలు ఏవైనా ఉంటే అవి కూలిపోవడము, కరెంటు వైర్లు తెగడము, ఇలాంటివి కూడా ఇప్పుడు పారుతున్న నీళ్ళలో వైర్లు తెగిపోయి పడినట్లయితే షాక్ గురవడం గతంలో కూడా చూసాం మనం. అలాంటి సిచ్యువేషన్లు సంభవిస్తాయనే అంచనాతోనే మరి వాతావరణ శాఖ నిపుణులు కూడా ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ వరదలు వచ్చినప్పుడు కూడా ఈ నీటి ప్రవాహం పెరిగే కొద్దీ కూడా ఆచితూచి వాళ్ళు నడుస్తూ వచ్చే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు పాటిస్తూ వాళ్ళు చూసుకొని నడవాల్సింది కూడా. ఎందుకంటే మ్యాన్ హోల్స్ హైదరాబాద్లో చాలా డేంజరస్గా ఉంటాయి. ఎక్కడ మ్యాన్ హోల్ ఉంటుందో కూడా తెలియదు. కాబట్టి గతంలో జరిగిన ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా వాళ్ళు నడుచుకొని జాగ్రత్త పాటించి అత్యవసరమైతేనే బయటికి రావాల్సిందిగా కూడా వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. కెమెరామెన్ అనిల్తో Nirmala, Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.